పార్కింగ్లో కూడా పైన ఫాల్ సీలింగ్, కింద మార్బుల్స్ అయితే వేయడం జరిగింది. అండ్ చూడొచ్చు మీరు హాల్లో కూడా ఎంత యూనిక్ డిజైన్ ఫాల్ సీలింగ్ ఉందో. అండ్ మీరు కనుక హయత్నగర్ లొకాలిటీలో చూసినట్లయితే ఈ ఇల్లు మీకు పర్ఫెక్ట్గా సూటబుల్ అవుతుంది. ఒకే చోట రెండు హౌసెస్ అమ్మకానికి ఉన్నాయండి. హలో అండి, అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు కనుక ఒక మంచి జీ ప్లస్ వన్ హౌస్ గురించి చూసినట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. మంచి మెటీరియల్ యూజ్ చేసి ఇంటిని అయితే కట్టడం జరిగింది. మీరు ర్యాంప్ కూడా చూడొచ్చు, ర్యాంప్ కూడా మనకి మార్బుల్స్ అయితే వేయడం జరిగిందండి. అండ్ ఇంటి ముందు మనకి ఇరవై ఐదు ఫీట్ల రోడ్లు అయితే ఉంటుందండి. అండ్ మొత్తం మంచి మెటీరియల్ యూజ్ చేసి కట్టడం జరిగింది. అండ్ దీంట్లో బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ అయితే ఉందండి. బయట మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి మీకు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది మనకి పార్కింగ్ ప్లేస్ అండి. ఈ పార్కింగ్ ప్లేస్లో మీకు ఈజీగా రెండు కార్లు మూడు బైక్లు అయితే పార్క్ చేసుకోవచ్చు అండి. మీరు స్క్రీన్ పైన చూస్తున్నట్లయితే ఇంటికి పార్కింగ్ ప్లేస్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చేయడం జరిగింది. అది కూడా యూనిక్ డిజైన్ అండి. కింద మొత్తం మార్బుల్స్ చేయడం జరిగింది. కాంపౌండ్ వాల్లో ఏదైతే మన సెట్ బ్యాక్ ఏరియా ఉంటుందో సెట్ బ్యాక్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ వేసి మనకి ఒక లైట్ కూడా పెట్టడం జరిగింది. కింద మొత్తం మార్బుల్ యూజ్ చేశారండి. మంచి ప్రీమియం లగ్జరియస్ హౌస్ అనేది చెప్పుకోవచ్చండి. కింద మనకి టూ బిహెచ్కే ఉంది గ్రౌండ్ ఫ్లోర్లో. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మనకి త్రీ బిహెచ్కే అయితే ఉందండి.
మీరు
గ్రౌండ్ ఫ్లోర్లో రెంట్కి ఇచ్చినా కూడా ఎంత లేదన్నా ఎయిట్ థౌసండ్ వరకు మీకు రెంట్ అయితే వస్తుందండి. ఇంకా కొంచెం ఎక్కువే వస్తుంది. ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. హయత్ నగర్ బస్ స్టాప్కి జస్ట్ మనకి త్రీ పాయింట్ వన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. అండ్ ఇటు ఓఆర్ఆర్కి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఇక ఓఆర్ఆర్కి దగ్గర ఉందంటే సిటీలో ఎక్కడ నుండి ఎక్కడికైనా మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇక ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా కట్టడం జరిగిందండి. మంచి బిల్డర్ దగ్గరుండి నీట్గా అన్ని మంచి మెటీరియల్ యూజ్ చేసి కట్టడం జరిగింది. మీకు టేక్ డోర్స్ చూడండి, మీకు రెండు టేక్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది, ఒకటి నార్త్ ఫేసింగ్లో ఉంది. ఇల్లు అయితే మనకి నార్త్ ఫేసింగ్లో ఉందండి. కానీ వాస్తులో ప్రకారంగా మనకి ఈస్ట్ ఫేసింగ్ కూడా ఒక టేక్ డోర్ అయితే పెట్టడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి పూజా గది అండి. పూజా గది డోర్ కూడా చాలా బాగుందండి. మనకి ఇల్లు అయితే చెప్పాను కదండి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండ్ క్లియర్ టైటిల్గా ఉంది. అండ్ మీకు డైరెక్ట్గా నేను బిల్డర్ నెంబర్ ఇచ్చేస్తున్నానండి. మధ్యలో ఎవరు ఉండరు, మీకు ఎవరు మీరు ఎవరికి రూపాయి కమిషన్ ఇచ్చే పని లేదు. డైరెక్ట్ ఓనర్ హౌస్ అండి ఇది. అండ్ ఇంకా లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందండి. మీకు ఫ్యూచర్లో లిఫ్ట్ పెట్టుకుందాం అనుకున్నా కూడా స్పేస్ అయితే విడిచిపెట్టడం జరిగింది. అండ్ ఇది మనకి నూట ఎనభై గజాల్లో ఉన్న హౌస్ అండి. మీరు ఫ్యూచర్లో పైన ఫ్లోర్స్ చేసుకొని రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. అండ్ ఇది మనకి మెయిన్ రోడ్కి ఏదైతే హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్కి సెకండ్ బిట్టే అండి ఈ ఇల్లు వచ్చేసి మనకి. ఈ హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ ఎక్కడ నుండి ఎక్కడికి వెళ్తుందంటే ఇటు హయత్ నగర్ నుండి కుంట్లూరు వస్తుందండి. కుంట్లూరు నుండి ఇటు ఓఆర్ఆర్కి టచ్ అవుతుంది. పసుమాముల మీదుగా మనకి ఓఆర్ఆర్కి అయితే టచ్ అవుతుంది అనమాట. సో హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి మనకి. హండ్రెడ్ ఫీట్ రోడ్కి సెకండ్ బిట్టే మన హౌస్ అయితే ఉందండి. మంచి లొకేషన్. అండ్ మీకు ఇక్కడ నుండి ఒక ఆర్టీసీ బస్ కూడా వస్తుంది. మనకి ఇటు హయత్ నగర్ బస్ స్టాప్ నుండి మనకి బాచారం వరకు ఒక ఆర్టీసీ బస్ కూడా అయితే వస్తుందండి. సో ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండి. మీరు చూడొచ్చు అంత యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. వాల్ పెయింటింగ్ కానివ్వండి, కింద మార్బుల్ కానివ్వండి, పైన ఫాల్ సీలింగ్ కానివ్వండి. అండ్ మనకి దీంట్లో త్రీ ఛానల్ విండోస్ ఇచ్చి మనకి దానిలో మెష్ కూడా ఆల్రెడీ ఇచ్చేయడం అయితే జరిగిందండి. డైరెక్ట్ బిల్డర్ వల్ల మెష్ కూడా అయితే ఇవ్వడం జరిగిందండి.
ఇది మొత్తం మనకి ట్వంటీ సెవెన్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్లో ఉన్న హౌస్ అండి. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైట్గా ఉందండి. వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. లొకేషన్ వచ్చేసి మనకి పస్మాంలో అయితే ఉందండి. ఈ పస్మాంలో ఎక్కడ ఉంటుందంటే హయత్ నగర్కి త్రీ పాయింట్ వన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇటు ఓఆర్ఆర్కి దగ్గర ఉంటుంది, అటు హయత్ నగర్కి దగ్గర ఉంటుందండి. సో అన్నిటికీ మధ్యలో ఉంటుంది పస్మాంలో వచ్చేసి. మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అయితే చెప్పుకోవచ్చండి. ఫ్యూచర్లో ఇక్కడ ఇల్లులు దొరకడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఓఆర్ఆర్కి దగ్గర ఉంది, అటు హయత్ నగర్కి దగ్గర ఉంది కాబట్టి. అండ్ చుట్టుపక్కల చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా అయితే ఉన్నాయండి. సో మీకు స్కూల్ కూడా ఎటువంటి ఇబ్బంది అయితే లేదని చెప్పుకోవచ్చు. అండ్ దగ్గరలోనే మనకి నారాయణ ఐఐటి అకాడమీ కానివ్వండి అండ్ నారాయణ మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, ఇవన్నీ మనకి దగ్గరలోనే ఉంటాయండి, చుట్టుపక్కల అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. మీరు చూడొచ్చు, మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. కింద మార్బుల్ అండ్ సైడ్కి మనకి ఆ గోడకు కూడా మనకి పెయింట్ వేయకుండా మార్బుల్ టచ్చర్ అయితే స్ట్రక్చర్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దాంట్లో మనకి ఒక గోల్డ్ కలర్ది ఇచ్చారు చూడడం మీరు. ఒకటి మొత్తం మార్బుల్ ఈ గోడ అండ్ దాంట్లో మనకి గోల్డ్ కలర్ స్ట్రిప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి కాంపౌండ్ వాల్ మొత్తం మనకి ఫాల్ సీలింగ్ చేయడం అయితే జరిగిందండి. అండ్ ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వస్తుంది. మీకు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తాను, కింద నుండి మీ దాకా చూపిస్తాను. సో మొత్తము ఫాల్ సీలింగ్ చేసి వాటికి లైట్స్ కూడా పెట్టడం అయితే జరిగింది. ఎక్కడ మీరు ట్యూబ్ లైట్ పెట్టుకునే అవసరం లేకుండా చాలా నీట్గా అయితే కట్టడం జరిగిందండి. అండ్ మీరు మెయిన్ డోర్ కూడా చాలా పెద్దగా అయితే ఉందండి. మెయిన్ డోర్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి అయితే కట్టడం జరిగిందండి. క్వాలిటీకి ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వలేదు. మొత్తం మూడు హౌసెస్ కట్టడం జరిగింది సేమ్ బిల్డర్. ఒక హౌస్ సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు కేవలం రెండే హౌసెస్ ఉన్నాయండి. రెండు నార్త్ ఫేసింగ్లో ఉన్నాయి అండ్ రెండు సేమ్ ప్లాన్లో అయితే ఉంటాయండి. మీరు స్టార్టింగ్లో వీడియోలో చూసారు కదండి, అటు ఇటు రెండు ఈ హౌసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. పైన మనకి త్రీ బీహెచ్కే అయితే ఇవ్వడం జరిగిందండి. ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది, ఒక గెస్ట్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి పైన వచ్చేసి. అండ్ మనకి ఓపెన్ కిచెన్ అయితే ఉందండి. మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి వాష్ బేసిన్ అండి. అక్కడ లోపల కూడా డిజైన్ అయితే చేయడం జరిగిందండి. మీరు ఇంటికి వచ్చాక ఏ పాత్రం రూపాయి పెట్టి పని చేసుకోకుండా అన్నీ మీకు అవైలబుల్గా అయితే ఉన్నాయండి ఈ ఇంట్లో. So ready to move house అని అయితే చెప్పుకోవచ్చు. ఇది మన డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. నూట ఎనభై గజాల్లో కట్టిన ఒక అందమైన ఇల్లు అండి. ట్వంటీ సెవెన్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్లో ఉంది. ఇరవై ఏడు ఇంటూ అరవై డైమెన్షన్స్లో అయితే ఉందండి. సో మీరు చూస్తున్నారు కదా ఈ డోర్స్ ఇక్కడ, ఇవన్నీ మనకి వేరే బిల్డర్స్ అయితే నార్మల్ డోర్సే పెడతారండి. ఇక్కడ మనకి మంచి డోర్స్ అయితే పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా అండి. మీకు ఇక్కడ వాష్ ఏరియాలో ట్యాప్ కూడా, మీరు వాషింగ్ మిషన్కి ఏ ట్యాప్ వస్తుందో ఆ ట్యాప్ కూడా ఆల్రెడీ ఇన్బుల్ట్ చేయడం అయితే జరిగిందనమాట. మనకి ఈ ఇంట్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్లో మీరు ఈజీగా రెండు కార్లు మూడు బైకులు అయితే పార్క్ చేసుకోవచ్చు. ఎందుకు స్పేస్ అంతగానో విడిచిపెట్టారంటే మీరు ఫ్యూచర్లో పైన ఫ్లోర్ వేసుకున్నా కూడా పార్కింగ్కి ఇబ్బంది కాబోతని అయితే విడిచిపెట్టడం జరిగింది. దీనికి మున్సిపల్ వాటర్ కనెక్షన్ అయితే ఉందండి. అండ్ మీకు బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఆల్రెడీ బోర్ కూడా మంచి వాటర్ వస్తున్నాయి, బోర్ కూడా వేయడం జరిగింది. ఇది మనకి ఇప్పుడు మీకు చూపించా కదా ఇప్పటిదాకా ఒక బాల్కనీ, అక్కడ నుండి చూస్తే మీరు హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఒకసారి చూడని వాళ్ళు మెదక్కెళ్ళి మళ్ళీ ఒక్కసారి చూడండి. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్కి జస్ట్ సెకండ్ బిట్ అయితే ఉందండి. దీంట్లో మనకి రెండు బెడ్రూమ్స్, రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి ఏడ ఫస్ట్ ఫ్లోర్లో.
ఇక మనకి ఒక బెడ్రూమ్కి అయితే బయట కామన్ బాత్రూమ్ అయితే ఉంటుందన్నమాట. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి కోటి యాభై ఆరు లక్షలు అయితే బిల్డర్ కోట్ చేయడం జరుగుతుందండి. ఇంకా నెగోషియేషన్ కూడా ఉంది. మీరు డైరెక్ట్గా బిల్డర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అన్ని వివరాలు మీకు బిల్డర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ మీరు ఈ ఇంటి లొకేషన్ గురించి చూసినట్లయితే నేను కింద డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు చూడొచ్చు, ఆల్రెడీ బెడ్రూమ్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చేయడం జరిగిందండి. అండ్ దాంట్లో కూడా మనకి అన్నింటిలో వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ ట్యాప్స్ కానివ్వండి, ఎలక్ట్రిక్ వైర్స్ కానివ్వండి, డోర్స్ కానివ్వండి, whatever it is paint కానివ్వండి, అన్ని అన్ని మంచి మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. సో ఇది ఈరోజు వీడియో అండి. దయచేసి మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ హౌసెస్ అనేది తీసుకొస్తామండి. దానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం మాకు. మీరు ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఇల్లు కోసం చూసినట్లయితే తప్పకుండా మన వీడియోస్ వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కొంచెం ఉపయోగపడతాయి. అండ్ మీరు ఈ ఇంటి గురించి ఇంకా వివరాలు నేనేమన్నా మీకు తెలుసుకోవాలనుకున్నా, నేనేమన్నా మిస్ చేసినా కూడా డైరెక్ట్ మీరు ఓనర్కే కాల్ చేయొచ్చు. స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ ఇచ్చేస్తున్నాను. సో డైరెక్ట్గా ఓనర్కి కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ స్పేస్ అండి. మీకు ఏదైతే ప్రొవిజన్ చెప్పానో ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ అనమాట. మీరు ఫ్యూచర్లో లిఫ్ట్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇది ఈరోజు వీడియో అండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తక్కువ బడ్జెట్లో వచ్చే హౌసెస్ మళ్ళీ మిస్ అవుతారు. So thank you for watching this video. Bye.